హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to S N news updates. So ఈ ఎస్ఎన్ న్యూస్ అప్డేట్స్లో ఈరోజు ఉన్న అప్డేట్స్ ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని శుభవార్త, గుడ్ న్యూస్ అప్డేట్స్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల నుండి ఎదురు చూస్తున్న నాలుగు వేల రూపాయల పెంపు, ఆరు వేల రూపాయల పెంపుకు సంబంధించి ప్రభుత్వం భారీ శుభవార్తను సంబంధిత లబ్ధిదారులకి తెలియజేయబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించిన ప్రభుత్వం ఆసరా పెన్షన్పై వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు చాలా నిరాశతో కూడుకొని ఉన్నారనే భావనలోకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. రేపు జరగబోయే ఈ క్యాబినెట్ మీటింగ్ చర్చలో జూబ్లీహిల్స్ విజయంపై ప్రజలు ఎలా ఉన్నారు, తీర్పు ఎలా ఉంది అనే దానిపైన సమీక్షించనున్న ప్రభుత్వం ముఖ్యంగా ఆసరా పెన్షన్లకి సంబంధించి నాలుగు వేల రూపాయల పథకాన్ని ఆరు వేల రూపాయల పథకాన్ని ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల aasara Pension పెంపుతో పాటుగా ఇటు ఆరు వేల రూపాయలే కాకుండా నాలుగు నుండి ఐదు లక్షల మంది లబ్ధిదారులకి కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో నిర్వహించడానికి ఏర్పాటు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ నవంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్లో నాలుగు వేల రూపాయలను వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్ బాధితులకు సంబంధించి అందించడంతో పాటుగా రైతులకి కూడా ఆరు వేల రూపాయల రైతు భరోసాని వారి ఖాతాలలోకి జమ చేసేందుకు కూడా ఏర్పాట్లకి పయనం కావుతున్నట్లుగా విశ్లే విశ్లేషణాత్మకమైన సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇదో గుడ్ న్యూస్ అప్డేట్ అయితే చెప్పుకోవచ్చు. సో aasara Pension లబ్ధిదారులకు సంబంధించి దాదాపుగా రెండు సంవత్సరాల కాలం నుండి కూడా ఈ అవే నిధులతో కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేల రూపాయల రెండు వేల పదహారు రూపాయలతోటే కాలం గడుపుతున్నారు. అయితే రాబోయే కొద్ది రోజులలోనే మరొక కొత్త ఉత్సాహంతో ప్రభుత్వం నిధుల జమతో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే అందబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇటు పెన్షన్ల పెంపు త్వరలో లేకపోతే మరొక ఉద్యమానికి తెరలేపనున్నామని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు గతంలో పిలుపునిచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం దీనిపై త్వరలో నిర్ణయం ప్రకటించకపోతే ఖచ్చితంగా మళ్ళీ ప్రారంభించే దిశలో ఉండనున్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే పంచాయతీ ఎన్నికల్లోపే ప్రభుత్వం ఆసరా పెన్షన్లకి సంబంధించి ఈ యొక్క నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా విశ్లేషకులు అంచనా అయితే వేస్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఈ అప్డేట్స్ ఉన్నాయి. మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకి మన ఎస్ నైన్ న్యూస్ వస్తూ ఉంటుంది. సో మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.